Azamjahi mill కార్మికులకు న్యాయం చేయాలని ధర్నా చేపట్టారు. ఆజంజాహి మిల్ కార్మికుల సమస్యలు సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం ప్రతి కార్మికునికి 200 గజాల ఇంటి స్థలం ఇవ్వాలని, కూలగొట్టిన ఆఫీస్ స్థలంలో కార్మిక భవనం నిర్మించాలని 2025 ఏప్రిల్ 16 హైదరాబాద్ ఇందిరా పార్క్ దగ్గర యూనియన్ అధ్యక్షులు ఇనుముల శ్రీనివాస్ అధ్యక్షతన ధర్నా కార్యక్రమం చేయడం జరిగింది.
స్థలము ముఖ్యమంత్రి మాట నిలుపుకోవాలి. ముఖ్యమంత్రి, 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 ముఖ్యమంత్రి. ఆఫీస్ విషయంలో కొండమురళి దంపతులు మాట నిలుపుకోవాలి. ఆఫీస్ విషయంలో కొండమురళి దంపతులు, కొండమురళి దంపతులు, ఆఫీస్ విషయంలో కొండమురళి దంపతులు. ఆఫీస్ కూలగొట్టిన వారిపై చట్టపరమైన చర్యలు. ఆఫీస్ కూలగొట్టిన వారిపై చట్టపరమైన చర్యలు. ఆఫీస్ కూలగొట్టిన వారిపై చట్టపరమైన చర్యలు. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.